Hello everyone, welcome back to our channel. ఫైనల్గా మా మరిది గారి పెళ్లి వ్లాగ్ అయితే ఇప్పుడైతే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకా పెళ్లి రోజు అయితే మార్నింగే ఇవన్నీ కూడా నేను అరేంజ్ చేసుకొని పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ పార్లర్లో మాట్లాడుకున్నాను అనమాట. సో శారీ కట్టడము, అలాగే హెయిర్ స్టైల్ చేయటము, సో లైట్గా మేకప్ అయితే అవన్నీ కూడా నేను మాట్లాడుకొని పెట్టుకున్నాను ముందుగానే. సో వాళ్ళు వచ్చి నన్ను ఈ విధంగా అయితే రెడీ అయితే చేశారనమాట. ఫైనల్గా నా లుక్ అయితే పెళ్లి కోసం ఈ విధంగా అయితే నేను రెడీ అయిపోయాను. ఇంకా పెళ్లిలో ఎలాగో హడావిడి ఉంటుంది, అంతా కూడా చెదిరిపోతుందని చెప్పేసి మా హస్బెండ్తో ముందుగానే నేనైతే సెల్ఫీ అయితే తీసుకున్నాను అనమాట. కిందికి వెళ్ళేసరికి ఫోటోషూట్ జరుగుతుంది. అలాగే పెళ్ళికి తీసుకోవాల్సినటువంటి తాళిబొట్టు, అలాగే తాళి చైన్, మేరీమాత జపమాల అంట అంటారు దీన్ని, అవి వేసుకోవాలన్నమాట. సో ఇక ఫోటోషూట్లో మేము కాస్త ఈ విధంగా అయితే కొన్ని వీడియో క్లిప్స్ కానీ ఇలా కొన్ని ఫొటోస్ అయితే అయితే తీసుకున్నాం అనమాట. ఈ విధంగా ఆల్ the best చెప్పుకుంటూ. సో తర్వాత ఇంకా అందరం అయితే ఫొటోస్ అన్నీ కూడా దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి ఉంటారు కదా, సో వాళ్ళందరితో కూడా ఇంట్లోనే ఫొటోస్ అయితే తీసుకున్నారు. దాని తర్వాత ఇంకా అందరిని అయితే పంపించడానికి ఆల్రెడీ వెహికల్ అయితే పెట్టామన్నమాట. సో ఇంకా పెళ్లి కొడుకు కూడా వెళ్ళాల్సిన వెహికల్ కూడా వచ్చేసింది. ముందు ఇంకా ఆ అబ్బాయి అయితే వెళ్ళిపోతే ఇంకా మేమైతే మేము కూడా అందరినీ పంపించేసి లాస్ట్లో మేము వెళ్దామని మేము కూడా చూస్తున్నాము. సో ఈ లోపల నన్ను మా హస్బెండ్ అయితే పిలిచి తన పక్కన నడుస్తూ రమ్మని చెప్పారనమాట కెమెరామ్యాన్ వాళ్ళు. సో అదే ఇక్కడ ఇక్కడ మాట్లాడుతున్నాము. ఇంకా మేమైతే నేను ఇందాక ఒక బుట్ట చూపించాను కదా, తాళి బొట్టు అవన్నీ పెట్టిన బుట్ట, శారీ కూడా. సో శారీ అని తాళి కట్టిన తర్వాత అమ్మాయికి అయితే ఇస్తారనమాట. సో ఆ శారీ కూడా అందులోనే పెడతారు, పెళ్ళి అప్పుడే తీసుకుంటారనమాట ఆ శారీని కూడా. ఇంకా అవన్నీ కూడా నేను పట్టుకొని ఇంకా కారులో అయితే పెట్టాలన్నమాట. సో తనైతే ఇంకా చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే అందరినీ పంపించేసిన తర్వాత ఇంటికి కూడా అన్నీ కూడా లాక్స్ అవన్నీ కూడా వేసుకొని ఇంకా మేము కూడా బయలుదేరిపోయాము. చర్చి వచ్చేసి ఇంటికి కాస్త దగ్గరలోనే ఉంటుందన్నమాట, జస్ట్ ఒక టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా ఇదే చర్చిలోనే. ఇంకా మొత్తానికైతే ఆ రోజు కూడా చాలా హ్యూమిడిటీ అయితే బాగా ఎక్కువగా ఉంది. ఫుల్ అయితే చెమటలు అయితే పోస్తున్నాయి అందరికీ. పైగా ఎక్కువ క్రౌడ్ ఉండడం వల్లేమో ఇంకా బాగా ఎక్కువ హ్యూమిడిటీ అనిపించింది, అంత వేడిగా ఉందన్నమాట ఎందుకో. ఇంకా తర్వాత పెళ్లి కొడుకు అయితే పెళ్లి కూతుని ఈ విధంగా అయితే అంబ్రెల్లాను పట్టుకొని ఈ విధంగా అమ్మాయిని తీసుకొని చర్చి లోపలికి అయితే తీసుకొని రావాలి. ఇంకా కాస్త ప్రేయర్ అవన్నీ కూడా జరుగుతాయన్నమాట. చాలా విషయాలు అవన్నీ కూడా ప్రేయరు, దేవుని వాక్యము, పాటలు ఇవన్నీ జరిగిన తర్వాత తాళి కట్టడం అయితే చేస్తారు. వీళ్ళు తాళిబొట్టుకి విధంగా రెడ్ దారం వేసి వాళ్ళు తీసుకున్న శారీ అమ్మాయి తలపైన వేసి తను తాళికి చైన్ తెస్తారు కదా, అది కూడా చర్చిలోనే వేస్తారనమాట. పెళ్లి అయితే ఇలా జరుగుతుంది కేరళ స్టైల్లోని. మనమైతే పసుపు తాడు కట్టుకుంటాం కదా, సో ఇక్కడ వీళ్ళైతే రెడ్ కలర్ దారం అయితే వేసుకున్నారు. సో ఇక్కడ పెళ్లి అయిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళు ఫోటోషూట్ అయితే కొన్ని అయితే చేసుకున్నారు. దాని తర్వాత అందరినీ ఫంక్షన్ హాల్కి అయితే అందరినీ కూడా మేము పంపించేసాం అనమాట. తర్వాత మేము ఫైనల్గా వచ్చాము. ఫంక్షన్ హాల్ అయితే సూపర్గా ఉంది, నాకైతే భలే నచ్చిందనమాట. ఇంక మేము ఫంక్షన్ హాల్కి కూడా వచ్చేసాము. ఫంక్షన్ హాల్కి వచ్చిన తర్వాత అక్కడే లంచ్ అదంతా కూడా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే కేక్ కటింగ్ అయితే ఉండి ఫ్యామిలీ మెంబర్స్కి ఆ అబ్బాయి కానీ అమ్మాయి ఫ్యామిలీకి ఎంత స్వీట్ తినిపించాలి, అమ్మాయి వచ్చేసి అబ్బాయి ఫ్యామిలీ వాళ్ళకి స్వీట్ తినిపించాలన్నమాట.
ఈ విధంగా అయితే అవన్నీ కూడా అన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా ఫొటోస్ అనేది దిగే వాళ్ళు దిగుతూ ఉన్నారు. ఇంకా బోర్ కొట్టకుండా ఈ విధంగా అయితే మ్యూజిక్ సిస్టమ్, సాంగ్స్ అవన్నీ కూడా పెట్టించాము. దీని తర్వాత ఇంక ఇదంతా కూడా ఇందాక గ్రూప్ ఫోటో చూపించాను కదా, మా అంకుల్ సైడ్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం గ్రూప్ ఫోటో అనమాట. ఇంక ఇక్కడ లంచ్ కూడా అరేంజ్ చేసాము. సో ఇదంతా కూడా ఫంక్షన్ హాల్. ఈ విధంగా లైటింగ్స్ వచ్చి ఒక్కొక్క ప్రతి ఒక్క సెషన్ అంతా కూడా సపరేట్ సపరేట్ మెనూ లాగా అయితే పెట్టించారనమాట. చాలా రకాల ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఫంక్షన్ హాల్ కూడా సూపర్గా ఉంది. అలాగే అరేంజ్మెంట్స్ కానీ డెకరేషన్ కానీ భలే ఉందన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ సపరేట్గా టేబుల్స్ అయితే పెట్టారు కదా, అదంతా కూడా ఫ్యామిలీ అనమాట. ఫంక్షన్ అంతా మొత్తం అయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అమ్మాయి తరఫున అబ్బాయి తరఫున వాళ్ళందరూ కూర్చొని ఇక్కడ లంచ్ అయితే చేస్తారనమాట. ఇంకా అమ్మాయి ఆ అమ్మాయి అయితే శారీ మార్చుకోవడానికి అయితే వెళ్ళిందనమాట. తాళి కట్టేటప్పుడు శారీ తలపైన వేశారు కదా, ఆ శారీ అయితే కట్టుకొని రావాలన్నమాట. ఆ శారీతోనే ఇంట్లో అడుగు పెట్టాల్సి ఉంటుంది. సో ఇక్కడ కూడా ఆ శారీతో కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా ఫొటోస్ దిగే వాళ్ళైతే ఇక్కడ అందరూ అందరూ వచ్చిన వాళ్ళంతా కూడా ఫొటోస్ దిగిన తర్వాత లాస్ట్లో మేము అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా దిగాలని చెప్పేసి. ఇంకా బయట అయితే ఈ విధంగా ఎంట్రన్స్లో అయితే ఈ విధంగా అయితే అరేంజ్ చేశారు. నేను కాసేపు అలా బయటకు వచ్చి ఇదంతా కూడా తీసుకున్నాను వీడియో అయితే. మొత్తం అంతా డెకరేషన్ అయితే సూపర్గా ఉంది, ఫంక్షన్ హాల్ కూడా సూపర్గా ఉంది. ఇంకా లంచ్ అందరిది అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరికీ కూడా నేను బాయ్ చెప్తున్నాను. ఇంకా ఈ మ్యారేజ్లో మా పేరెంట్స్ని చూపిస్తున్నాను. సో వాళ్ళు కూడా వచ్చారు కదా పెళ్ళికి. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, వాళ్ళు ఫస్ట్ టైం ఫ్లైట్లో ట్రావెల్ చేసి కేరళకి అయితే వచ్చారని చెప్పేసి. సో ఇంకా వాళ్ళు కూడా లంచ్ చేసి కూర్చున్నారనమాట. ఇంకా అందరూ అయిపోతే కలిసి వెళ్దామని చెప్పేసి ఇంకా మేమైతే కూడా లంచ్ అయితే అందరం కలిసి కూర్చొని లంచ్ చేసేసి మా పేరెంట్స్ని అయితే డ్రా ఇంటి దగ్గర వదిలిపెట్టేసి వచ్చి ఫైనల్గా అయితే ఇంకా అమ్మాయి అబ్బాయి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఫైనల్గా మేమైతే ఇంటికైతే వచ్చాము. ఇంట్లో ఈ విధంగా అయితే అడుగు పెట్టేసింది అనమాట అమ్మాయి. ఇంకా వాళ్ళ పేరెంట్స్ తోటి కాసేపు మాట్లాడుకుని వాళ్ళతో పాటు వచ్చిన కొందరు రిలేటివ్స్ ఉంటారు కదా, సో వాళ్ళందరూ కూడా ఇంటికైతే వచ్చారనమాట. సో వాళ్ళందరికీ కూడా ఇంట్లో మేము అన్నీ కూడా ఇంకా స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ అవన్నీ కూడా ఇస్తున్నాము. అక్కడ క్యాటరింగ్లో మిగిలిన కొన్ని ఫుడ్ అయితే తెచ్చుకున్నాం అనమాట ఇంటికి. ఇంకా నైట్ డిన్నర్కి అదే ఉంటుందని చెప్పేసి తీసుకొచ్చుకున్నాము. సో అక్కడ కట్ చేసిన కేక్ అదన్నీ కూడా ఇంటికి తీసుకొచ్చారనమాట. అక్కడ పెట్టిన ఫొటోస్ కానీ వాళ్ళ మదర్ ఫోటో పెట్టారు కదా, అవన్నీ కూడా తెచ్చుకున్నాము. తర్వాత ఆ అమ్మాయి ఇంకా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి సెండ్ ఆఫ్ అయితే ఇస్తుంది. ఇది ప్రతి ఒక్క అమ్మాయికి ఒక ఎమోషనల్ మూమెంట్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క అమ్మాయి ఈ ఫేస్ అయితే ఫేస్ చేయాల్సి కంపల్సరీగా ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇంకా ఇలా మ్యారేజ్ అయితే ఇలా జరిగిందనమాట. నేను కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ అయితే తీసుకొని ఇందులో అయితే యాడ్ చేశాను. అక్కడ తీసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ పిక్చర్స్ అవన్నీ కూడా నేను ఇందులో అయితే షేర్ చేస్తున్నాను. నాకు కూడా మెమరీగా గుర్తుంటుందని చెప్పేసి ఇక్కడ నేను సపరేట్గా కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాను, అవి కూడా ఇందులోనే షేర్ చేస్తున్నాను. సో I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో ఒకవేళ ఈ వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.